ఇవన్నీ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, ఈరోజు మనం హెయిర్ స్టైల్ చేయబోతున్నాం. wedding season special సిరీస్లో episode four hair style బ్రైడ్స్కి use అయ్యేలాగా. Hello, welcome back to my channel Priyanka Charan. And ఈరోజు మనం Brides కోసం సింపుల్గా వాళ్ళే వేసుకునేలాగా, అంటే మీరే మీ సొంతంగా వేసుకునేలాగా, కొంచెం థిన్ హెయిర్ ఉండే వాళ్ళకు కూడా బాగుండేలాగా నేను ఒక హెయిర్ స్టైల్ చూపిస్తాను. వితౌట్ ఎనీ హీట్ టూల్స్ లాంటివి ఏం యూజ్ చేయకుండా, ఇంకా హెయిర్ స్ప్రేస్ కూడా ఏం యూజ్ చేయకుండా చాలా సింపుల్గా మీరే ఇంట్లోనే వేసుకునేలాగా అనమాట. ఫస్ట్ అయితే నేను డీటాంగిల్ చేసేసుకున్నాను హెయిర్ని. అండ్ ఇంకా మిడిల్ పార్టిషన్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం పఫ్ లాగా పెడదామని కొంచెం కొంచెం లేయర్స్ లాగా హెయిర్ని తీసుకుంటూ మనము బ్యాక్ కోంబింగ్ చేయాలన్నమాట. మీ దగ్గర హెయిర్ స్ప్రే ఉంటే కూడా హెయిర్ స్ప్రే యూస్ చేయొచ్చు. ఇక్కడ బ్యాక్ కోంబింగ్ చేసిన తర్వాత హెయిర్ స్ప్రే అనేది స్ప్రే చేస్తే కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనమాట. సో నేను కొంచెం కొంచెం థిన్ పార్టిషన్స్ తీసుకుంటూ నేను బ్యాక్ కోంబింగ్ చేశాను. ఇది కొంచెం పుష్ చేసి పైకి పిన్స్ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సెక్షన్లో చూద్దాం. సో మెయిన్ మీకు ఫ్రంట్ సెక్షన్ బాగుండాలి, ఇది పర్టికులర్గా చూసుకోండి. సో ఫ్రంట్ సెక్షన్ కనుక బాగుంటే బ్యాక్ సైడ్ మనము అంటే యాక్సెసరీస్తో కవరప్ చేసేస్తాం కాబట్టి సో ఫ్రంట్ అయితే మాత్రం బాగుండేలా చూసుకోండి. నేను ఇక్కడ త్రీ లేయర్స్ లాగా తీసుకొని ట్విస్ట్ చేసుకుంటున్నాను హెయిర్ని. సో మొత్తం మామూలుగా ముందు నుంచి ట్విస్ట్ చేసుకుంటూ వస్తాం కదా, అంటే మొత్తం హెయిర్ని కలుపుతూ, అలా కాకుండా లేయర్స్ లేయర్స్గా తీసుకొని ఒక త్రీ లేయర్స్గా ట్విస్ట్ చేసి పెడుతున్నాను అనమాట. టూ సైడ్స్ ఇలానే పెట్టాను. ఫ్రంట్ సైడ్లో కావాలంటే కొంచెం హెయిర్ని ఉండిచ్చేసి దాన్ని కొంచెం కర్ల్ కావాలంటే చేసుకోవచ్చు అనమాట. కొంచెం సేపు తర్వాత ఎలాగో అవి వచ్చేస్తాయి హెయిర్ అనేది, అంటే బేబీ హెయిర్ ఉంటే కనుక. ఇవి బాబీ పిన్స్తో సెక్యూర్డ్గా పెట్టుకోవాలన్నమాట పిన్స్. ఇది కనుక గట్టిగా పెట్టుకుంటే హెయిర్ అనేది ఎటు అటు ఇటు కదలకుండా ఉంటుంది. సో ఇక్కడ కింద నేను కొంచెం మళ్ళీ కోమ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్రంట్లో కొంచెం పుల్ చేశాను అనమాట, అంటే కొంచెము వాల్యూమ్గా కనిపిస్తుంది అని చెప్పేసి. ఫ్రంట్ సెక్షన్లో కూడా మనం బ్యాక్ కోంబింగ్ చేసుకొని చేయొచ్చు అనమాట. నా కాఫీ వెయిట్ చేస్తుంది, అందుకని కాఫీ తాగేస్తున్నాను, చల్లగా అయిపోయాయి ఆల్రెడీ. నేను యాక్చువల్గా చాలా వేడి వేడిగా తాగుతాను కాఫీ, నాకు ఇష్టం కూడా. కానీ పాప పుట్టినప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట, కాఫీ చల్లగా అయిపోవడము, ఆ చల్ల కాఫీనే తాగేసేయడము అలవాటు అయిపోయింది. సో ఇక్కడ నేను హెయిర్ స్టైల్ చేసుకుంటూ మధ్యలో మర్చిపోయాను. సో అందుకని అవి కూడా కొంచెం చల్లగా అయిపోయాయి. వేడిగానే ఉన్నాయి కానీ నాకు సరిపడా వేడి లేవన్నమాట, అందుకని త్వరగా తాగేసాను. సో ఇంకా back to hair style. So కొంచెం టూ సైడ్స్ నుంచి నేను కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని నేను లబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, బ్లాక్ లబ్బర్ బ్యాండ్స్ కొంచెం ఎక్కువనే కావాలి.
అవి తీసుకొని ఫస్ట్ అయితే నేను జస్ట్ టై చేసుకున్నాను. టై చేసి దీన్ని ఏమంటారు హెయిర్ స్టైల్ అంటే డచ్ బ్రైడ్ అంటారనమాట. సో డచ్ బ్రైడ్ చాలా రకాలుగా వేయచ్చు, ఇదొక రకం. సో ఇది చాలా కొంచెం వాల్యూమ్గా, అంటే నాలాగా కొంచెం థిన్గా ఉంటే హెయిర్ వాల్యూమ్నెస్గా కనిపిస్తుంది, కొంచెం లావుగా కనిపిస్తుంది అనమాట. సో సెకండ్ పార్ట్లో కూడా అలానే వేసుకున్నాను. మళ్ళీ కింద మనం మొత్తం కింద వరకు కూడా ఇలానే చేసుకోవాలి, కానీ కొంచెం పుల్ చేస్తూ రావాలన్నమాట హెయిర్ అనేది. మనం బ్యాండ్ వేస్తాం కదా, ఫస్ట్ బ్యాండ్ వేసినప్పుడు మాత్రం అసలుకి పుల్ చేయొద్దు, అలానే వదిలేసేయండి. కానీ సెకండ్ బ్యాండ్ వేసినప్పటి నుంచి కొంచెం కొంచెంగా పుల్ చేస్తూ రావాలన్నమాట హెయిర్ని. హెయిర్ని మనము టూ సైడ్స్ తీసుకున్నప్పుడు కింద ఉండే హెయిర్ని కొంచెం బాగా విడదీసినట్టు తీయండి, లేకపోతే ట్యాంగిల్స్ వచ్చేస్తాయి. మనం ఆ రబ్బర్ బ్యాండ్ వేసేటప్పుడు కూడా ఎక్కువ చిక్కులు పడిపోతాయి అన్నమాట. సో అందుకోసం నేను కింద దాంట్లో కూడా హెయిర్ని విడతీస్తూ వస్తున్నాను అనమాట. So already three rubber bands వేసాను, ఇది ఫోర్త్ రబ్బర్ బ్యాండ్ అనమాట. ఇది కూడా సేమ్ అలానే వేసి కొంచెం పుల్ చేయడం అనమాట. యాక్చువల్లీ హెయిర్ స్టైల్స్లో ఏమైపోతుందంటే మనము వేరే వాళ్ళకి చేసేటప్పుడు టాంగ్ రట్స్ యూస్ చేస్తాం, హెయిర్ స్ట్రైట్ చేస్తాం, క్రింపింగ్ చేస్తాం, ఇవన్నీ చేసి కొంచెం వాల్యూమ్నెస్గా హెయిర్ని పెట్టి అప్పుడు చేస్తామన్నమాట. నేను ఇక్కడ అద్దంలో చూసుకుంటున్నాను, అంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం ఎలా వస్తుందో అని చూద్దాం అని చూస్తే అంటే ఇప్పటివరకైతే కరెక్ట్గా వచ్చింది. నాకు బ్యాక్ సైడ్ పెట్టి పెట్టి హ్యాండ్స్ అనేది కొంచెం పెయిన్ వచ్చి ఫ్రంట్లో పెట్టి వేసేద్దాం అనిపించింది, కానీ ఇక్కడ కొంచెము ఏదో తేడా కొట్టింది. కానీ మళ్ళీ అందుకే నాకు బ్యాక్ సైడే బాగుంది, అంటే కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి మీరు ఇట్లా చేయొద్దు, బ్యాక్ సైడ్ వేసుకుంటేనే బాగా వస్తుంది అనమాట. సో ఇందాక మాట్లాడుకుంటున్నట్టు మనము వేరే వాళ్ళకి చేసేటప్పుడు ఇన్ని యూస్ చేసి చేస్తాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా రావడానికి, చూడ్డానికి అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎలాంటి హెయిర్ స్టైల్ అయినా కూడా మనం చేయొచ్చు. అండ్ మనమే ఓన్గా వేసుకునేటప్పుడు సింపుల్ హెయిర్ స్టైల్ని చూస్ చేసుకోవడమే బెస్ట్ ఆప్షన్ అనమాట. అట్లా కాకుండా మెస్సీ బ్రైడ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ చాలా అంటే టైం టేకింగ్ ప్రాసెస్, కొంచెము బాగా కూడా రావన్నమాట. సో అది కూడా టాంగ్స్ అంతా చేసుకున్న తర్వాతే మెస్సీ బ్రైడ్స్ అనేది వేయాలి. ఇలా సాఫ్ట్ హెయిర్, స్ట్రైట్ హెయిర్ మీద మెస్సీ బ్రైడ్స్ కానీ వేసామంటే చాలా చెత్తగా ఉంటుంది, కనిపించదు, బాగా కనిపించదు అనమాట. అవుట్లుక్ కూడా అస్సలకి బాగా రాదు. సో ఇదైతే పర్ఫెక్ట్. మీరు ఒకవేళ స్ట్రైట్నింగ్ కానీ లేకపోతే కర్ల్స్ కానీ ఇవన్నీ చేయకుండానే నార్మల్ హెయిర్ మీదే మనం ఒక హెయిర్ స్టైల్ చేసుకోవాలి అంటే this is the best option అనమాట. మీరు నేను మొన్న చూపించిన అంటే ఆ మేకప్కి నలుగు రోజు బాగుంటుంది ఆ మేకప్ అని చెప్పాను కదా, సో దానికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది ఇలాంటి హెయిర్ స్టైల్స్ అనమాట. మీరు ఫ్లవర్స్ అయినా పెట్టేసుకోవచ్చు, దీంట్లో యాక్సెసరీస్ ఎలాగా పెట్టుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. నేను ఇందాక చెప్పాను కదా, ఫ్రంట్కి వేసి నేను మళ్ళీ ఒక రబ్బర్ బ్యాండ్ వేసాను, అక్కడ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, అంటే కొంచెం పుల్ ఎక్కువ వచ్చేసింది. కానీ ఓవరాల్గా అయితే హెయిర్ బాగానే వచ్చింది. నాది కొంచెం థిన్ హెయిర్ కాబట్టి కొంచెం సైడ్కి వెళ్తుంది. అట్లా కాకుండా ఎక్స్టెన్షన్స్ పెట్టి కనుక మనము సేమ్ డచ్ బ్రైడ్ కనుక వేయగలిగితే పర్ఫెక్ట్, చాలా సూపర్ ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. సో నేనైతే నేను ఏమీ పెట్టలేదు కాబట్టి కొంచెం అలా అంటే వెయిట్లెస్గా కనిపిస్తుంది. కానీ చూడడానికైతే కొంచెం బాగా అంటే ఇలాంటి యాక్సెసరీస్ మనం యూజ్ చేసుకోవచ్చు ఇందాక చూపించిన విధంగా. అండ్ ఇలాంటివి కూడా మనకు షాప్స్లో అవైలబుల్ ఉంటాయి, అమెజాన్లో అవైలబుల్ ఉంటాయి. బంచ్ లాగా కట్టేసి పైన కూడా పెట్టేయచ్చు, బాబీ పిన్స్తో సెక్యూర్ చేయొచ్చు. నేనైతే నార్మల్గా ఒక్కొక్కటి పెడుతూ చూపిస్తాను. సో ఫైనల్గా డచ్ బ్రైడ్ అయితే ఇలా వచ్చింది. ఇంకొకరికి వేసేటప్పుడు ఇంకా చాలా బాగా వస్తుంది. సో మనం ఇక్కడ కొంచెం అలా ఇలా వచ్చింది అనుకోవద్దు, ఎందుకంటే ఇవి కనుక పెట్టేసాము అంటే, సెక్యూర్ చేసేసాము అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కనిపిస్తుంది. మీరు ఒకవేళ Brides మెయిడ్ అయినా కూడా, అంటే పక్కన సిస్టర్స్ వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఇలాంటి హెయిర్ స్టైల్ ప్రిఫర్ చేయొచ్చు. ఫ్రంట్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్కి బ్యాక్ నుంచి కాకుండా ఫ్రంట్ నుంచే వచ్చేలాగా జడ వేశారంటే ఇంకా చాలా బాగా వస్తుంది. సో ఇది ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. కొంచెం ఎక్స్టెన్షన్స్ పెడితే ఇంకా బాగా వస్తుంది. ఈ హెయిర్ స్టైల్ అయితే చాలా బాగుంటుంది. మంచి మంచి ట్రెడిషనల్ వేర్ మీదకి, సారీస్ మీదకి, లెహెంగాస్ మీదకి చాలా బాగుంటుంది. సో మీకు ఈ ఈ హెయిర్ స్టైల్ నచ్చింది అనుకుంటున్నాను, బాగా వచ్చింది. ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఫ్రంట్లో పాపడ్ బిళ్ళ పెట్టి ఇంకా యాక్సెసరీస్ లైక్ జ్యువెలరీ అంతా పెట్టుకున్న తర్వాత కూడా చాలా బాగా కనిపిస్తుంది ఈ హెయిర్ స్టైల్. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇది ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ తీసేసిన తర్వాత ప్లెయిన్గా కూడా ఇంత బాగా కనిపిస్తుంది ఈ బ్రైడ్ అనేది. సో ఇలా కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న స్టోన్స్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఈ రోజు డచ్ బ్రైడ్ హెయిర్ స్టైల్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe to my channel. Bye.